మేము చిన్నగా ఉన్నప్పుడు ఏం చేస్తుండే అంటే చెప్పొద్దు అని చెప్తున్నాను నేను మీకు, మీరు చేయొద్దు పోయి. ఈ అప్పుడంటే కెమెరాస్ ఉండకపోతుండే, చీకటి ఉంటుండే, పట్టుకొని కొడతారు ఇప్పుడు అయితే. సో మేము అప్పుడు ఏం చేస్తుండే అంటే లడ్డు గణేష్ని పెడతారు కదా నైట్ పూట పది పదకొండున్నరకి మంచిగా మండపంలో ఆడుకుంటుండే. ఆడుకొని ఏం చేస్తుండే నెక్స్ట్ డే ఆ రోజు నైట్గా ఉంటారు కదా ఎవరొకరు మన కోతిగాళ్ళు, మామ ఇక్కడ గణేష్ని పెట్టిర్రా వాళ్ళందరూ ఇంట్లోకి పోతారంటారా, ఎవరు ఉంటారు మండపంలో, గణేషుడు ఒక్కడే ఉంటాడు. అర్థమైందా? మనం పోయి ఏం చేద్దాం, లడ్డూలే పట్టుకొద్దాం మామ, నీకు సగం నాకు సగం, నువ్వు వస్తే రాలేవనుకో అవినాష్ గారిని తీసుకొని పోతా, ఇలాంటి పని అంటే ముందు వస్తాడు. ఎట్లా పోతుండే తెలుసా, మేము గజ దొంగలు ఉంటారు కదా, ఏటీఎంలు బ్యాంకులు చోరీ చేస్తారు కదా, అంతకంటే మంచిగా మొత్తం బందోబస్తు. ఈడ ఈడు ఈడ ఒకడు పోతుండే కదా, ఆడ చోరస్ ఉప్పల్ కాడ ఒకడు ఉంటాడు, బోర్డు ఉప్పల్ కాడ ఇద్దరు ఉంటారు, పిర్రాది కూడా ఆడ స్టార్టింగ్ ఒకడు ఉంటాడు, మీ కమాన్ కాడ ఒకడు ఉంటాడు, ఈడ ఒకడు ఉంటాడు. ఆడ ఆడికి సాగిస్తే వీడు ఆనికిస్తాడు, ఎవరు లేరా మామ, లేరు నువ్వు కానీ అంటే మెల్ల బ్లేడో చాకో తీస్తాడు. ఇక మెల్ల తీసి కవర్ చేసి లోపలికి పోయి మెల్ల గణేష్ లడ్డు ఉంటుంది కదా. ఒక్కొక్కసారి ఏంటంటే ఈజీగా వెళ్తుండే, ఒక్కొక్కసారి వాళ్ళు మండపం పెట్టిన వాళ్ళు కూడా మీలాంటి వాళ్ళు ఉంటారు కదా, గట్టి కడుతుండే వాళ్ళు, గట్టిగా అంటే గట్టి కడుతుండే వాళ్ళు. మనం మెల్లగా ఏదో ఒకసారి దొరికింది లడ్డు తీసుకొని వచ్చినాం. ఇంకోసారి ఏం చేసినాం అంటే మా దోస్తు ఉంటుండే, వాని పేరు లక్ష్మణ్, అని బాగా అరే మామ నువ్వు తోపు తురుమన్నామని ఇక వాడు సరే అని చెప్పి అని ముందు అని లోపల పంపించినాం. ఎక్కడ తాత ఉంటాడు రవి, ఆ తాతలు ఎవడు చేయడు, నువ్వు తీసుకొని రా అంటే లోపలికి పోయిండు. పండుకుండు కదా, దుప్పటి వేసుకుని బ్లాంకెట్ వేసుకుని పండుకుండు. వీని కర్మ కాలింది, తాత కాదు పండుకున్నాడు, మంచిగా దిట్టంగా ఉన్నాడు. ఈ లడ్డు కోస్తుంటే కింద ఏదో పడ్డది, లేచిండు, మనల్ని పిచ్చ కొట్టడు కొట్టి రాలేదు. మేమందరం బాగ్.